Hi friends, welcome to my channel. ఏమైంది అంటే ఈరోజు వెయిట్ అప్డేట్. నిన్న మా వెయిట్ మిషన్ పోయిందండి. సో అందుకు మీ అందరి కోసం వెయిట్ చూపించాలి రేపు ఎలా ఏంటి అని చెప్పి అప్పటికప్పుడు మేము జెప్టోలో అయితే వెయిట్ మిషన్ ఆర్డర్ పెట్టాము. సో అదైతే వచ్చింది. వెయిట్ మిషన్ వచ్చాక పెద్ద షాక్ అయ్యామని వెయిట్ మిషన్ చూసి. ఎందుకంటే పాత వెయిట్ మిషన్ కానీ వెయిట్ మిషన్ ఒక టూ కేజెస్ ఎక్కువ చూపిస్తుందండి వెయిట్ అన్నది. సో ఇంకా మనకు తప్పదు కదా, పాత వెయిట్ మిషన్ ఏమో పోయింది, ఇప్పుడు కొత్త వెయిట్ మిషన్లోనే మనం ఫాలో అవ్వాలి. సో అందుకే కొత్త వెయిట్ మిషన్లో ఫాలో అవుదాం మన వెయిట్. ఇప్పటి నుంచి ఇంకా కొత్త వెయిట్ మిషన్లోనే చూసుకుంటాం, పాత వెయిట్ మిషన్ తీసి పక్కన పెట్టేసాం ఇంకా. సో కొత్త వెయిట్ మిషన్ ఫాలో అయిపోదాం మనం, ఎంత చూపిస్తుంది ఏంటి అన్నది. సో ఈ రోజు అయితే ఫస్ట్ మా వారు అయితే వెయిట్ చూసుకుంటున్నారు, చూద్దాం ఫస్ట్ మా వారు వెయిట్ ఎంత ఉన్నారు. అలానే ఈ రోజు డే వచ్చేసి ఫిఫ్టీన్ అండి, డే ఫిఫ్టీన్. మేము డే ఫోర్టీన్ ఏం తిన్నాము ఏంటి ఎంత తగ్గాము అని చూద్దాము. Day fourteen what I తినే డే కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, అలాగే డే ఫిఫ్టీన్ వెయిట్ కూడా నేను అప్లోడ్ చేస్తాను చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం. సో మా వారు ఒకసారి ఎక్కండి, పోయింది వెయిట్.
అయిపోయిందా? బాయ్.
ఎక్కువసేపు అయింది కదా, నేను చూపించలేదు, మాట్లాడుతూ ఉన్నాను. సో ఇక్కడ మా వారు వెయిట్ వచ్చేసి one forty three point three five five చూపిస్తుంది. సో మనం ఈరోజు అయితే ఈ వెయిట్ కన్సిడర్ చేసుకుందాం. ఇంకా కొత్త వెయిట్ మిషన్ కదా, దీన్నే ఫాలో అవుదాం. చూడండి ఒకసారి మా వారి ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో. మరి పాత మిషన్ వెయిట్ మిషన్కి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉందండి. వెయిట్ మిషన్స్ అంటే అండి కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటే వన్ కేజీ టూ కేజీస్, ఇదైతే టూ కేజీస్ డిఫరెన్స్ చూపిస్తుంది మాకు. ఓకేనా, మా వారు వెయిట్ చూసాం కదా, ఇప్పుడైతే నా వెయిట్ చూద్దాం.
ఇప్పుడు నా వెయిట్ చూసినా కదండి, భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వెయిట్ చూసే ముందు భాగ్యకి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఈరోజు తన బర్త్డే ఆగస్ట్ థర్డ్. సో నిన్న cake cutting, night cake cutting చేయించిన, చిన్న కేకు, ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కేకు. డైట్లో ఉన్నాం కదా. నేను నేను భాగ్య రియోగాడు సెలబ్రేట్ చేసుకున్నాం. రియోగాడు సో సెలబ్రేట్ చేసుకున్నాం. రియోగాడు అయితే తెగ తినేసింది కేకు, దానికి చాలా నచ్చింది. దాని వీడియో కూడా ఉంటుంది మీకు యూట్యూబ్ ఛానల్లో. డైట్ కాబట్టి ఈరోజు ఏం ప్లాన్ చేసుకోలేదు. సిమ్ జిమ్మే సేమ్, ఇంకా మళ్ళీ డైవర్ట్ కాకుండా ఉండడానికి సేమ్ ఇంకా as usual plan, as usual food diet, as usual gym follow అయిపోతున్నాం. సో ఈసారి భాగ్య బర్త్డేకి no celebrations. Gym is our celebration, food is our celebration, maintaining of diet food is our celebration, అంతే అండి. ఓకే, వెయిట్ చూద్దాం ఇప్పుడు భాగ్య. భాగ్య వచ్చేసి నైంటీ వన్ పాయింట్ ఎయిట్ ఉందండి. ఓకే, భాగ్య బాగానే maintain. Nine ninety two point eight five, ninety one point eight five. ఇంకోసారి ఎక్కువ అంతే అండి. Bhagya ninety one point eight five. So Bhagya మొన్న ఎయిటీ నైన్ పాయింట్ ఎంత ఉండే?
నైన్.
ఎయిటీ పాత మిషన్లో ఎయిటీ నైన్ పాయింట్ నైన్ ఉండే,
సో ఇది కన్సిడర్ చేసుకున్నాం సార్, ఇది ఫాలో అవుతాం.
ఇదేమో నైంటీ వన్ పాయింట్ ఎయిట్ ఉండే. సో టూ కేజెస్ వేరియేషన్ చూపిస్తుంది, నాకేమో త్రీ కేజెస్ వేరియేషన్ చూపిస్తుంది. ఇంకే అంతే అండి. ఇంకా పాత machine weight forgot, this is our current weight. దీన్ని బట్టి తగ్గుతున్నామా అనేది మీకు అర్థమవుతుంది, పెరుగుతున్నామా తగ్గుతున్నామా మెయింటైన్ అవుతున్నామా అనేది డీటెయిల్స్గా చూసేసుకుందాం రేపు నుంచి. ఓకే అండి. Okay, please like, share and subscribe. Thanks for watching. Bye bye.